ఆశ్రమంలో ఎవరైనా ఇలా ప్రచారం చేస్తున్నారా? సద్గురువు చూసుకుంటారులే, కంగారు పడుకో కంగారు పడుకో, నిద్రపో చాలు అని. మీరు దేవుడి చేత ఓవర్ టైం పని చేయిస్తే ఆయన కూడా ఒకరోజు మీ సంగతి చూస్తాడు. ఎంతలా అంటే మీరు ప్రతిదానికి పశ్చాత్తాపడేలా. ఇది నాకు కూడా వర్తిస్తుంది. బేరాలు చేసేవాళ్లు వేరు, భక్తులు వేరు. మీలో అలాంటి నిమగ్నత ఉంటే కృప జలపాతంలా కురుస్తుంది, చుక్కలు చుక్కలుగా కాదు. భక్తి అంటే దేవి చేస్తుంది, సద్గురువు చేస్తారు అనుకోవడం కాదు. ఎవరు చెప్పారు మీకు ఈ చెత్త? ఆశ్రమంలో ఎవరైనా ఇలా ప్రచారం చేస్తున్నారా? సద్గురువు చూసుకుంటారులే, కంగారు పడకు కంగారు పడకు, నిద్రపో చాలు, సద్గురువు లేచి నీ సాధన చేస్తారు అని.
With this kind of staff, this country, which was
ఇలాంటి వాటితోనే ఈ దేశం ఒకప్పుడు ఆధ్యాత్మిక ప్రక్రియకు ఒక అద్భుతమైన ఉదాహరణగా ఉన్న దేశం ఇప్పుడు చాలా నిరాశావాదంగా మారింది, తమకే వ్యతిరేకంగా అయింది. ఎందుకంటే ఈ బోధన వల్లే కంగారు పడకు కంగారు పడకు, దేవుడు చూసుకుంటాడు అని. కొన్ని సంవత్సరాల క్రితం మారిషస్ నుండి ఒకరొచ్చారు, దాదాపు ఇరవై ఐదు ఇరవై ఏడేళ్ల క్రితం. వాళ్ళు తమిళ ప్రజలు. మూడు తరాల క్రితం అక్కడికి వెళ్లారు. ఈ తరం వాళ్ళు ఎప్పుడూ భారతదేశానికి రాలేదు. ఇప్పుడు అక్కడ కొన్ని పరిశ్రమలు నడుపుతూ చాలా బాగా స్థిరపడ్డారు. అంతా బాగుంది. ఇప్పుడు తమిళనాడుకు తిరిగి రావాలని నిర్ణయించుకున్నారు, వాళ్ల మూలాలను అనుభూతి చెందడానికి. ఇప్పటికీ వాళ్ళు తమదైన తమిళం మాట్లాడతారు. వచ్చి చెన్నైలో దిగారు. అక్కడి నుండి కొన్ని దేవాలయాలకు వెళ్లారు. ఆపై చెన్నై నుండి కోయంబత్తూరుకు కారులో తిరిగి వస్తున్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చారు. సహజంగానే మాకు ఆసక్తి కలిగింది. ఇలా అడిగాం, మీ అభిప్రాయం ఏమిటి? ఎందుకంటే మూడు తరాల తర్వాత తిరిగి వస్తున్నారు, మీ పూర్వీకుల భూమికి ఎలా అనిపిస్తోంది అన్నాం.
to your uh,
వాళ్ళన్న ఒక మాట ఏమిటంటే, భారతదేశంలో దేవుడు ఓవర్ టైం పనిచేస్తున్నట్టున్నాడు. ఎందుకు, ఏమైంది అని అడిగాను. వాళ్ళన్నారు, మేము డ్రైవ్ చేస్తుంటే పిల్లలు వచ్చి కారు చక్రాల కింద పడబోతున్నారు, కానీ ఎలాగో తప్పించుకుంటున్నారు. ఇంకొకరు అడ్డంగా నడిచొచ్చి ఆత్మహత్య చేసుకోబోతున్నారు, కానీ ఎలాగో బతికిపోతున్నారు. ఇవి చూసి అనిపించింది, ఈ ప్రదేశంలో దేవుడు నిజంగా ఓవర్ టైం పనిచేస్తుండాలి అని.
మీరు దేవుడి చేత ఓవర్ టైం పనిచేయిస్తే ఆయన కూడా ఒకరోజు మీ సంగతి చూస్తాడు. ఎంతలా అంటే మీరు అన్నింటికీ పశ్చాత్తాపడేలా. ఇది నాకు కూడా వర్తిస్తుంది. కాబట్టి భక్తి అంటే సంపూర్ణమైన నిమగ్నత. అంతేగాని సద్గురు నేను మీ భక్తుణ్ణి, మీరు నా కోసం అన్నీ చేస్తారా? నేనెందుకు చేస్తాను? భక్తి అంటే మీ వైపు నుండి సంపూర్ణ నిమగ్నత. ఎక్కడ నిమగ్నత ఉండదో మీరు సామాజికంగా సరి అయింది మాత్రమే చేస్తారు. మీలో కొందరు అది కూడా చేయరు. కానీ చాలామంది అలాంటిదేదో చేస్తారు. తాము చూపాల్సిన మర్యాద అనుకునేది లేదా తమ కర్తవ్యం అనుకునేది చేస్తారు, అంతవరకే. కానీ మీకు దేనిపైనైనా చాలా గాఢమైన ప్రేమ లేదా భక్తి ఉన్నప్పుడే మీరు చేయగలిగిందంతా చేస్తారు. నేనడిగేది ఏమిటంటే, మీ జీవితంలో ప్రతి క్షణం మీరు చేయగలిగిందంతా చేయకుంటే దేనికోసం మిమ్మల్ని మీరు అట్టిపెట్టుకుంటున్నారు? సమాధి నుండి పనిచేద్దామనుకుంటున్నారా? హలో, ప్రజలు ఈ రోజుల్లో ఇంటి నుండి పనిచేస్తున్నారు. అందుకే అడుగుతున్నాను, సమాధి నుండి పనిచేద్దామనుకుంటున్నారా? మీ జీవితంలో ప్రతి క్షణం మీరు చేయగలిగిందంతా మీరు చేయడం ముఖ్యం కాదా? ఈ గాఢమైన నిమగ్నతనే భక్తి అంటారు. ఇది భక్తి ఓ ఒప్పందం కాదు. సద్గురు, మీ పట్ల ఎంత భక్తిగా ఉన్నాను, మీరు నాకేమీ చేయలేదు, నేను మీకేదో చేయాలనేమీ లేదు. బేరాలు చేసేవాళ్ళు వేరు, భక్తులు వేరు.
Devotees are different people.
నాకేమీ జరగాల్సిన అవసరం లేదు, నేను దీనిలో నన్ను నేను అర్పించుకుంటాను. ఇది భక్తి.
Just
కేవలం ఆపేక్షల నుండి స్వేచ్ఛ. నాకేం రావాలి, నాకేం వస్తుంది, దీని నుండి విముక్తులైతే మీ జీవితం సార్థకమైనట్టే. ఇది తెలుసుకోండి. ఈ ఒక్క విషయం, నాకేం దొరుకుతుంది అన్న దాని నుండి విముక్తులైతే అప్పుడు మీది చాలా సార్థకమైన జీవితం. ఈశాలో మేము ఆచరణలో చూపాలనుకుంటున్నది ఇదే. వేలాది మంది ప్రజలు ఆవేశపరుల్లా పనిచేస్తుంటారు. బయట నుండి చూస్తే అలా కనిపిస్తారు, కానీ వాళ్ళు నిశ్చింతగా ఉంటారు. కళ్ళు మూసుకుంటే ఇక ఈ ప్రపంచం ఉండదు. అవును, వాళ్ళ జీవితంలో వాళ్ళు సాధించిన ఏకైక అద్భుతం నాకేం వస్తుంది అనేది వాళ్ళ మనసులో నుండి వెళ్ళిపోవడమే. మీరు చేయాల్సింది ఇంతే. భక్తి అంటే ఇదే. మీరు ఆపేక్షల బాధ నుండి విముక్తులయ్యారు. ఏం జరగాలి, ఏం జరగాలి నుండి ఏది జరిగినా నేను మాత్రం బానే ఉంటాను. ఏది శ్రేయస్కరమైంది? మీరు కోరుకున్నది జరగడం అది శ్రేయస్కరమా? లేక ఏది జరిగినా మీరు బానే ఉంటారు అది శ్రేయస్కరమా?
అంతే. కానీ ఒక్కసారి మీరు ఇలా అయితే, అందులో మీ సొంత స్వార్థం లేనప్పుడు మీరు మీ సాయశక్తులు చేస్తారు.
Interest of any kind.
ఒక మనిషి చేయగలిగింది అంతే. ఒక్కసారి మీకు ఏం వస్తుంది అనే చింత లేనప్పుడు మీరు కృపకు అందుబాటులోకి వస్తారు. కానీ మీరు లెక్కలు వేయకూడదు. సద్గురు మూడు నిమిషాల పాటు నాకేం వస్తుంది అని ఆలోచించలేదు, నాకెంత కృప వస్తుంది? నిజానికి మూడు నిమిషాలు నాకేం వస్తుందనే ఆలోచనే చేయలేదు, కేవలం పనిచేశాను. మరి నాకెంత కృప వస్తుంది? మీరు సంత మనుషులు, జీవానికి సంబంధించిన వాళ్ళు కాదు. ఈ జీవంలో పొందడానికేమీ లేదు. ఏ విధంగానైనా మీకు మర్యాదగా అంత్యక్రియలు చేసినా లేదా మిమ్మల్ని పడేసినా ఎలాగైనా మీరు భూమిలో భాగమైపోతారు. హలో, సమస్య ఏమిటి? ఎవరో మాకు ఘనంగా అంత్యక్రియలు చేశారు. ఓకే, ఎవరో మన శరీరాన్ని అక్కడ పడేశారు, దానిలో పెద్ద విషయమేముంది అంటున్నాను. ఏ విధంగానైనా ఎలాగైనా మీరు దీనిలో భాగమే. ఇక్కడున్న ప్రతిదానిలో మీరు ఒక భాగం అనే నిమగ్నతను చూపిస్తే మీరు కృపకు అందుబాటులోకి వస్తారు. మీరొక ద్వీపమని, ఎక్కడి నుండో వచ్చారని, మీ తలపై ఏదో పోగు చేసుకుని ఎక్కడికో వెళ్తారని అనుకుంటే మీ జీవితాన్ని వృధా చేసుకుంటారు.
Head and go somewhere.
విషయాలన్నీ మీ చుట్టూ వాటంతటవే సర్దుకుంటాయి. మీరు మీ జీవితంలో ఏదైనా ముఖ్యమైంది చేస్తుంటే విషయాలు మీ చుట్టూ అవే సర్దుకుంటాయి.
Some amount of
కొంత సౌకర్యం ఇవి ఇస్తాయి. కానీ అసలు మీరు దేనికోసం వెతుకుతున్నారు? నీకు కావాల్సింది పరిపూర్ణత లేక సౌకర్యమా? ఇది మీరు నిర్ణయించుకోవాలి. ఒకవేళ మీరు జీవితంలో పరిపూర్ణత కోరుతుంటే దానికి నిమగ్నత అవసరం. భక్తి అంటే ప్రశ్నించని, అడ్డుకట్టలేని నిమగ్నత.
that's all
భక్తి అంటే అదే, సంపూర్ణ నిమగ్నత, ఏదీ వెనక్కి దాచుకోకుండా. మీలో ఆ విధమైన నిమగ్నత ఉంటే కృప జలపాతంలా కురుస్తుంది, చుక్కలు చుక్కలుగా కాదు. ఒక్కసారి మీకు ఆ కృప లభిస్తే మీ జీవితం పరిపూర్ణమవుతుంది. ఏ విధంగా, ఎలా అనే లెక్కలు వేయాల్సిన పనిలేదు.
If you have
మీకు అడ్డంకి కాని శరీరం, మనసు, శక్తి ఉండి మీరు కృపకు అందుబాటులో ఉంటే ఈ జీవితంతో ఏం జరుగుతుందో మీరు గాబరా పడనవసరం లేదు. ఏది జరిగినా అత్యంత అద్భుతమైందే జరుగుతుంది, అంతే.